హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మొన్న పెట్టిన మొక్కలండి చక్కగా వచ్చినాయి. పొట్లకాయ పాదండి, పొట్లకాయ, అది కూడా పొట్లకాయ అనుకుంటా, బీరపాదు, బీన్స్, బెండ మొక్కలు ఇవి, గోరుచిక్కుడు, గోంగూర, తోటకూర, పాలకూర అన్నీ వచ్చినాయండి. చక్కగా పెట్టినట్టు వచ్చినాయి. అయితే మొన్న ఈవినింగ్ చీకటి పడిపోతుందని చెప్పేసి అంతా క్లీన్ చేయకుండా వెళ్ళిపోయాం. అది బీన్స్ మొక్కలు అండి, చక్కగా పెట్టినట్టు వచ్చినాయి. కాయలు కాస్తే లేవైతే తెలియదు కానీ మొక్కలు మాత్రం చక్కగా వచ్చినాయి మన వర్షాలకి. అవన్నీ తోటకూర మొక్కలు అన్ని చిన్న చిన్నవి. ఒక వంగ మొక్క అయితే ఒకటి ఉంది. ఇంకా మా ఆయన ఇదంతా ఖాళీ చేస్తున్నాడు, లైన్ చేస్తున్నాడు మొక్కలు పెడదామని. పాపం కష్టపడుతున్నాడండి. ఇవన్నీ అసలు చాలా మొక్కలన్నీ గడ్డేసిపోయినాయి. క్లీన్ చేయడానికి అయితే చాలా టైం పడుతుంది, నా వల్ల కాదని చెప్పి పాపం మా వారే వచ్చారు. ఈరోజు సెలవు ఎందుకు ఇచ్చారా అనుకుంటున్నారు. మా ఆయన అయితే పాపం కష్టపడుతున్నాడండి. చాలు, ఇది విత్తనాలు ఉన్నాయి, తోటకూర విత్తనాలు అవి. అది కూడా ఖాళీ చేస్తావా? ఇది మన చేతితో పెట్టిన మొక్కలు చక్కగా వస్తే భలే హ్యాపీగా ఉంటుందండి. చక్కగా చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి.
కీరదోస విత్తనాలు. సరిగ్గా గుచ్చుతున్నావా చూడు. ఇంకొంచెం నూనె.
సర్లే, ఇంకోసారి పెడదాం.
చాలా ఉన్నాయి.
ఇక్కడ పెడతావు.
ఇప్పుడు మామూలు దోసకాయ పెట్టు. మామూలు దోస సగం కొన్ని దోసకాయ విత్తనాలు. వేసి ఒక 2 మొక్కలు వచ్చినా చాలు. చాలా అలసందలే.
అవి కాదులేనా?
అలసందలు పైకి పోవద్ది. బీన్స్ నేను వండుతాను చూడు, అవి
అక్కడే
గుచ్చితే వస్తాయంటవా?
మట్టి కప్పెడుతుంది దాని మీద.
వస్తాయంటవా?
తీరా.
నేల సరిగ్గా లేదనుకుంటే ఇక్కడ ఈ అటు పెట్టినా పోయేది. అలసందలు అటు కూడా పెట్టాలి. అక్కడ కొంచెం గ్యాప్ ఉంది చూడు.
ఎక్కడ?
అవి అక్కడ మధ్యలో కొన్ని మొక్కలు రాలా. బీన్స్ అన్నాను చూడు. అయ్యో అక్కడ పారతో కొంచెం చిలుగుతావా? ఇక్కడ అది మళ్ళీ బీన్సే. ఆ 2 మొక్కలు జోలికి వెళ్ళకుండా ఇక్కడ డావ మీద పగిచ్చేయచ్చు చక్కగా.
గోంగూర విత్తనాలు ఒత్తుగా వచ్చినాయా, పై పైన చిమ్మితే పోయేదా. కాకరకాయ పైకి కడదామా?
ఇది కట్టలేదు కాకరకాయ కట్టలేదు.
కట్ల నాకు కుదరలా, తాడు అదే అనుకుంటా. గోంగూర మొక్క మాత్రం చక్కగా ఏపుగా వచ్చిందండి. అది కొయ్యాలి, పచ్చడి చేయాలి. గోంగూర పచ్చడి అంటే మా ఆయనకి చాలా ఇష్టం అండి. ఆయన కోసమైనా ముందు గోంగూర మాత్రం ఎప్పుడు వారానికి ఒకసారైనా పచ్చడి చేయాల్సిందే. చెట్టు గోంగూర చెట్టు చక్కగా ఏపుగా బాగుంది అసలు. కాకరకాయ అండి, పోయిన సంవత్సరం పెట్టిన విత్తనాలు ఇప్పుడైతే వచ్చినాయి. పాకేస్తాయి అంటావా? అవి కూడా దాని చుట్టూ మిగిలిన కొమ్మలు
పాకేసిందంటే ఇంత దూరం పాకితే పాకేసినట్టు మొత్తం వస్తుంది.
ఏమైనా తాడుంటే చుట్టూ కట్టు, అటు ఇటు వెళ్ళకుండా. తోటకూర జిమ్ముతున్నామండి. జిమ్మేసాం అప్పుడే, లైట్గా జిమ్మాలే, ఒత్తుకు వచ్చేస్తే ఒకసారినే. ఆ కొంచెం లెక్కే మరి ఇదంతా ఖాళీనేగా.
ఇంకో విత్తనాలు లేవు.
దూరం దూరంగా జిమ్ము.
ఏంటి?
ఈ పాలకూర,
ఇటు పక్క
చుక్కకూర, చుక్కకూర
ఇక్కడైనా ఇది విత్తనాలు విత్తనాలు అయ్యి
అంతే విత్తనాలు అయ్యే అట్లాగే ఉంటాయి. చుక్కకూర గబుకుని రావాయి. బెండకాయ విత్తనాలు ఏ రెండు రెండు పెట్టు, మరి సాయంత్రం ఒక్కొక్కటి పెడుతున్నావు, మూడో నాలుగో పెడితే వస్తాయి. బెండకాయ గోరుచిక్కుడు అండి.
బీన్స్ అక్కడే 4 ఒక చోటనే పెట్టేసావు నువ్వు.
నువ్వే కదా రెండు రెండు పెట్టమన్నావు, రెండు రెండు పెట్టా.
అక్కడ అన్ని పెట్టావు, అన్నీ ఒకసారి వచ్చేస్తాయి. అక్కడ ఖాళీ ఉందిగా, అది పెట్టొచ్చుగా.
ఏ నువ్వే, నేను ఒకటి ఒకటి పెడుతున్నా, రెండు రెండు పెట్టమన్నావు మళ్ళీ.
రెండు రెండు పెట్టి ఆరు ఆరుకి తేడా లేదా? గోంగూర అయితే కోస్తానండి, పచ్చడి చేసుకోవచ్చని. పచ్చిమిరకాయలు ఉన్నాయి, పచ్చిమిరకాయలతో గోంగూర పచ్చడి అయితే ఇష్టం మా వారికి. చక్కగా ఒక చెట్టు ఉండడం చక్కగా ఏపుగా పెరిగిందండి. మొన్న అయితే ఇంక కొన్ని కొన్ని గోంగూర మొక్కలు ఉన్నాయి కానీ అవన్నీ తీసేసాం. అవన్నీ తీసేసి లైన్ చేసి గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర విత్తనాలు అయితే వేసాం. మా ఆయన కదండి ఒత్తుగా వేసేసాడు. ఇవన్నీ పాలకూర చిన్న చిన్నవి విత్తనాలు వేసి ఖచ్చితంగా 12 రోజులు 13 రోజులు అవుతుందండి వేసి. అప్పటికి ఇలా పెరిగినాయి. మేము వేసిన ఒక వారం రోజుల దాకా అయితే వర్షాలు అయితే పడలేదు. మబ్బు మబ్బుగా ఉంది కదా అని చెప్పి ఆ రోజు విత్తనాలు వేసాం. కానీ తర్వాత అయితే వర్షాలు పడలేదు, ఈ మధ్యనే పడుతున్నాయి.